పెద్దనాన్న గారు మ్యూట్లో ఉంది పెద్దనాన్న గారు.
పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శుభనామమున సాయంకాలపు ప్రార్థనా కూడికకు వచ్చిన వారందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము the riches of Jesus Christ, యేసుక్రీస్తు యొక్క ఆయన యొక్క ఐశ్వర్యములు లేక సంపదలు అనేటువంటి అంశం మీద మనము ధ్యానం చేద్దాం కొద్దిసేపు. The plan of God to enrich his people is now. దేవుని ప్రజల పట్ల, దేవుని ప్రజలను సమృద్ధి చేయడంలో దేవుని యొక్క ప్రణాళిక గురించి మనము ధ్యానం చేద్దాం. ఇక్కడ రిచెస్ అంటే సంపద, ఐశ్వర్యం. మానవుల్లోనే క్రైస్తవులు ఒక భాగం కాబట్టి క్రైస్తవులేమి క్రైస్తవులేతరులేమి ఎక్కువ భాగము ఈ లోకంలో జీవించినంత కాలము కూడా వారు బ్రతకడానికి సంపద కావాలనుకుంటారు. ఇంకా హై రిచ్ అవ్వాలని కూడా చాలామంది కోరుకుంటూ ఉంటారు. అయితే క్రైస్తవులు ఆ విధముగా ఉండకూడదని ప్రభు చెబుతున్నాడు. మా ప్రభు వాక్యంలో ఏమని చెప్పాడంటే, మీరు పరలోకమందు సంపదను సమకూర్చుకోండి, ధనమును సమకూర్చుకోండి, అక్కడ చిమెటలు అవి తినివేయవు అనే ఉద్దేశంతో మాటను అంటాడు.
అంటే క్రైస్తవ జీవన విధానంలో దృష్టి ఈ లోకంలో ఉండేటువంటి సంపద మీద ఉండకూడదు. బ్రతికినంత కాలము తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రములు, ఉండడానికి నివాసము, అది అద్దిల్లైనా లేదా సొంత ఇల్లైనా ఏదో ఒక రకమైనటువంటి సాధారణమైన స్థితినే విశ్వాసులు కోరుకోవాలని bible చెప్తుంది. చాలా కష్టపడిపోయి అవుట్ ఆఫ్ the way వెళ్ళిపోయి సంపాదించుకోవాలని bible చెప్పట్లేదు. అంటే bible లో దేవుని ఉద్దేశం ఏమి వ్యక్తం చేస్తున్నాడంటే, మీరు ఉండేది లోకంలో కొద్ది కాలమే కదా, లోకమే శాశ్వతము అనుకుని ఆ లోకంలో ఉండే ఇతరుల వలె, లోకంలోని ఇతరుల వలె మీరు ఉండకూడదు. మీరు ఒక ప్రత్యేకింపబడిన జనాంగముగా దేవుని కొరకు, దేవుని యొక్క ఆ ఉద్దేశములు నెరవేర్పు కొరకు మీరు ఈ లోకంలో ఉండగా ప్రయత్నం చేయాలి. ఆయన అంబాసిడర్స్గా, ఆయన శిష్యులుగా మీరు ఉండాలి. కనుక మీరు ఈ లోకంలో ఉండేటువంటి ఉచ్చస్థితి కొరకు కానీ సంపద కొరకు కానీ మీరు తాపత్రయపడకూడదు అని అన్నాడు. మనము యాక్చువల్గా we are nothing in this world. మనము ఏదైనా ఫీల్ అయితే గొప్పవారమని ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ bible లో మనము చచ్చిన వారమై ఉన్నామని చెప్తుంది. ఎఫెసీ 2:4 అంటాడు, God made us alive with Christ even when we were dead in sins. మన పాపముల చేత మనము చచ్చిన వారమైనప్పుడు, అపరాధముల చేత చచ్చిన వారమైనప్పుడు దేవుడు కరుణాసంపన్నుడు గనక ఆయన విశ్వాసుల పట్ల మహాప్రేమ చూపించి క్రీస్తుతో మనల్ని బ్రతికించెను. అంటే we are alive to live with Jesus Christ in heaven. ఇక్కడ ఉన్నంతకాలము కూడా ఎంతకాలము జీవిస్తే అంతకాలము యేసుతోనే జీవిస్తాము. శాశ్వతంగా పరలోకంలో యేసుతో పాటే మనం జీవిస్తామన్నటువంటి దృక్పథంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో ప్రభువు తెలియజేస్తున్నాడు. God made us alive with Christ even when we were dead in sins. మన పాపముల చేత చచ్చిన వారమై ఉన్నాం. అంటే we are dead people అని అర్థం అనమాట. అంటే పాపముల చేత చచ్చిపోయిన వారము అంటే అర్థం ఏంటంటే ఇంకా మనము దేనికి ఉపయోగపడం. We are dead people. Dead people అన్నారనుకోండి, వారి గురించి కొద్ది కాలం బాధపడి తర్వాత బంధువులు కూడా మర్చిపోతూ ఉంటారు. అలాగే జీవించి ఉన్నప్పటికీ చచ్చిన వారితో సమానంగా చేస్తున్నాడు ఎవరినంటే పాపములతో ఉన్నవారిని. కనుక పాపముల నుండి యేసు ద్వారా విడుదల చేయబడి ఆయనతో పాటు నిత్యము జీవించేటువంటి అవకాశము దేవుడే మనకి ఇచ్చాడు. కాబట్టి దేవుని కొరకు, క్రీస్తు కొరకు మనం ఈ లోకంలో జీవించాలి. ఇహలోకపు సంపదల కొరకు, ఐశ్వర్యముల కొరకు మనం తాపత్రయపడకూడదు. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము చాలా వచనాలు ఉన్నాయి. 14 వచనం వరకు కూడా అవి మనకి పాఠములు చెప్పేటువంటి ఒక్కొక్క చరణం వాక్యంగా మనం చూడవచ్చును. అయితే 9వ వచనాన్ని మనము 8, 9 వచనాలు చూద్దాం. ఆల్రెడీ ఉపోద్ఘాతంలో నేను చెప్పాను కదా, అన్న వస్త్రాలు కలిగి ఉండి తృప్తి పడాలి అని 8వ వచనం చెప్తుంది. అంటే అన్నము, వస్త్రాలు, ఫుడ్ అండ్ క్లాతింగ్, ఇవి సరిపోతాయి అన్నట్టుగా ఇక్కడ చెప్తున్నాడు దేవుడు. 9వ వచనంలో ఏమంటున్నాడంటే, మీరు ధనవంతులైపోవడానికి ప్రయత్నం చేయకండి. అంటే బిజినెస్ పెట్టి అక్రమ సంపాదన, తర్వాత అన్యాయం చేయడము, ప్రజలని మోసం చేయడము, అన్ని వ్యాపారాలు కూడా మోసపూరితంగానే ఉంటున్నాయి కదా. అలాంటి విధానంలో క్రైస్తవులు ఉండకూడదు అని అంటున్నాడు. ఎందుకంటే అలాంటి అపేక్ష వలన, ధనాపేక్ష వలన మీరు టెంప్టేషన్లో పడిపోతారు, ఉచ్చుల్లో పడిపోతారు. అందువలన మీరు హానికరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి, దురాశల్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఎటువంటి జోలికి వెళ్ళొద్దు అంటాడు. ఇది కొంచెం డైజెస్ట్ చేసుకోవడానికి కష్టంగానే ఉంటుంది. అంటే ఏంటంటే, everybody in this world wants to become so rich. మరి అలాంటప్పుడు రిచ్ అవ్వకూడదు అంటాడేంటి దేవుడు ఇక్కడ? ఏదో మీకు అన్న వస్త్రాలు ఉండాలంటే భేదవారిగా ఉండమనా అర్థం? అంటే దీని అర్థం ఏంటంటే, too much anticipation about earning the money through different evil ways is against the will of God. ఆ విధంగా చేయడం అనేది దేవునికి ఇష్టకరం కాదని ఇక్కడ చెప్తున్నాడు. మరి మనం చూసినట్లయితే చాలామంది అన్యాయస్తులు అన్యాయ విధానంలో సంపాదించినటువంటి ఆ డబ్బును కూడా పదో భాగం కింద చర్చిలు కొంతమంది క్రైస్తవులు ఇస్తారు. అది దేవునికి ఇష్టం ఉండదు. మన దేవుని ఆరాధన ఆయనకి ఇష్టంగా ఉండాలి, మన బ్రతుకులు ఇష్టంగా ఉండాలి. ఏబేలు కయీను ఇద్దరు కూడా అర్పించారు అర్పణలు. కానీ ఏబేలుది అంగీకరించాడు. చాలామంది చందాలు వేస్తూ ఉంటారు, అందరూ ఆయన స్వీకరించకపోవచ్చును. అదేవిధంగా మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, హైందవ మిత్రులు కూడా కొంతమంది పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్ళి బంగారు, వజ్రాలు, వైడూర్యాలు సమర్పించుకుంటూ ఉంటారు, వారి వ్యాపారాలు అభివృద్ధి పొందుతున్నాయని. అది వారి దృష్టిలో సరైందే మరి. కానీ క్రైస్తవ దృక్పథంలో క్రైస్తవులకు దేవుడు ఏం చెప్తున్నాడంటే, you should not get rich, it will lead to temptation, trap, harmful desires.
అని ఇక్కడ చెప్తున్నాడు. జీవితమే నాశనం అయిపోతుంది. ఎన్నో జీవితాలను మనం చూస్తున్నాం. సో ఈ వాక్యం మీద మనం ధ్యానం చేద్దాం. అలాగే 1 తిమోతి 6:7 మనం చూసినట్లయితే, లోకములోనికి ఏమీ తీసుకురాలేదు, మనము ఇక్కడి నుంచి ఏమీ తీసుకువెళ్ళలేము. అంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆస్తులు మనకు తాత్కాలికం అని అర్థం అన్నమాట. అంటే ఈ లోకంలో మనము ఎలా పుట్టామో మనకే తెలీదు, జన్మము మనకు తెలీదు, మరణము మనకు తెలీదు. అయితే ఈ మధ్యకాలంలో మనుష్యుడు వారి ఇష్టమైన రీతిలో ఉండడానికి వీల్లేదు. క్రైస్తవులుగా ఉన్నప్పుడు క్రైస్తవులకి కొన్ని నిబంధనలు ఆయన విధించాడు. ఆ విధంగా జీవించవలసిన వారమై ఉన్నాము. కాబట్టి అసలు నీకు you don't know how you are come to the world, how you are born to your parents. మరి అలాంటప్పుడు ఏదేదో సాధించేద్దామని లోకంలో అత్యాశ కలిగి ఉండకూడదు. ఏదో లిమిటెడ్ వేలో నువ్వు నీ జీవితాన్ని కొనసాగించుకోమనే చెప్తున్నాడు. అంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆస్తులు తాత్కాలికము, అవి నీ ప్రాథమిక అవసరాలను మాత్రమే సంతృప్తిపరిచే విధంగా ఉండాలి అంటాడు. సో మానవులు ఈ లోకంలో ఎంత ఆస్తి సంపాదించినా మీ కళ్ళ ఎదుటే అనేక మంది ధనికులు, గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు, గొప్ప పేరున్నటువంటి రాజకీయ నాయకులు మరణిస్తున్నారు. వారికి కొన్ని కోట్ల ఆస్తి, వేల కోట్ల ఆస్తి ఉన్నప్పటికీ వాళ్ళు ఒక చిల్లిగా కూడా తీసుకెళ్ళలేరు, నరకానికి తీసుకెళ్ళలేరు. ఒకవేళ విశ్వాసులు ఆ విధంగా ప్రవర్తించి చనిపోయినా పరలోకానికి కూడా తీసుకెళ్ళలేరు. కాబట్టి అంటే whatever the riches you have earned on this earth, that is useless అని చెప్తున్నాడు ఇక్కడ ప్రసంగిలాగా మాట్లాడుతున్నాడు. సో మనము మన జీవితాన్ని కంటెంట్మెంట్ అంటే తృప్తి పడ్డం అనేది నేర్చుకోవాలి. భౌతికంగా మనుషుడు ఏమీ తీసుకెళ్ళలేడు. జీవితానికి సంపదే ముఖ్యమని అనుకోకూడదు. సంపదలను వెంబడించడం, దాంతో తృప్తి పొందాలని అనుకోవడము అది ఒక దుర్బుద్ధి అవుతుంది. అంతులేని సంపద ఏదో లిమిటెడ్గా మనకి అవసరాలకి సరిపోయే విధంగానే దేవుడు నీకు ఏదైనా ఉద్యోగం ఇస్తే, ఏదైనా చిన్న వ్యాపారం ఇస్తే అందులో న్యాయబద్ధంగానే నువ్వు చేసుకోవాలి. కానీ అధికమైనటువంటి అంతులేని సంపద సంపాదించుకోవడానికి వీలు లేదు అంటున్నాడు. సో ఆ విధముగా ఇహలోకపు సంపద తాత్కాలికం అంటున్నాడు. ఇహలోక సంపద సంపాదించుకోవడానికి మీరు తాపత్రయపడకూడదు అంటున్నాడు. అస్థిరమైనటువంటి సంపద మీద ఆశలు పెట్టుకోవద్దు అంటున్నాడు. అయితే మీరు సమస్తాన్ని ధారాళంగా దయచేయి దేవుని మీద ఆశ పెట్టుకోవాలంటున్నాడు, నిరీక్షణ పెట్టుకోవాలంటున్నాడు. అంటే ప్రతిదీ ఆయనే ఇస్తాట. అయితే మానవులంతా కూడా, విశ్వాసులు కూడా అనుకుంటారు, ఇహలోకపు బ్లెస్సింగ్స్ కొరకే క్రైస్తవ్యం అనుకుంటారు. చాలామంది వాక్యాన్ని బోధించేటువంటి పాస్టర్లు కూడా వాళ్ళు ప్రార్థించేటప్పుడు భౌతికంగా ఆశీర్వదింపబడాలని ప్రార్థన చేస్తారు. అంటే వాళ్ళకి కాన్సెప్ట్ పూర్తిగా తెలీదు. బిబిలికల్ కాన్సెప్ట్ అంతా కూడా ఎటర్నల్ బ్లెస్సింగ్స్ కోసము, ఎటర్నల్ సెక్యూరిటీ కోసం అని తెలియదు వారికి. కనుక వారు డబ్బు బాగుండాలి, మీ వ్యాపారాలు అభివృద్ధి పొందాలి, ఆ విధంగా మీరు కానుకలు కూడా ఎక్కువగా ఇవ్వాలని కొంతమంది బోధిస్తూ ఉంటారు. అయితే ఎక్కువ డబ్బు సంపాదించడం కూడా అది ఒక వ్యసనము, అది కీడుకు దారితీస్తుందని దేవుడు చెప్తున్నాడు. దేవునికి దగ్గర అపారమైనటువంటి ఆర్థిక వ్యవస్థ ఉంది. ఆయన దగ్గర కరువు అనేది, దౌర్బల్యం అనేది, దౌర్బల్యం అనేది ఎప్పటికీ రాదు. No inflation. ఈరోజు డొనాల్డ్ ట్రంప్ గారు ఒక మాట అనేశారు. అదేంటంటే ఇండియన్ ఎకానమీ is dead అన్నారు. మరి ఏ దృష్టితో అన్నారో మనకు తెలియదు, కానీ భారత ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయింది అన్నారు. అంటే ఆర్థికంగా భారతదేశంలో ఏది కూడా సక్సెస్ఫుల్గా లేదు అనే విధానంలో వారు అన్నారు. మరి అందులో అర్థం ఏంటో నాకు తెలియదు, కానీ ఇండియన్ ఎకానమీ is dead అనే మాట సరైందా కాదా అనే దాని గురించి మాట్లాడట్లేదు. కానీ ప్రతి దేశానికి ఆర్థిక వ్యవస్థ చాలా ముఖ్యం. ఆర్థిక వ్యవస్థ బిలో పావర్టీ లైన్లోకి వెళ్ళిపోతే ప్రజలు నివసించలేరు. రేట్లు పెరిగిపోతాయి, ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది, జీతాలు తక్కువగా ఉంటాయి. అందువలన ఆ విధముగా ఆర్థిక వ్యవస్థ కూలిపోకుండా ఉండాలి దేశాలకి. అయితే దేవుని యొక్క ఆర్థిక వ్యవస్థ ఎప్పటికీ కూలిపోదు. మీకు ఎంత కావాలంటే అంత ఆయన సంపద నీకు ఇస్తాడు. సంపద in the sense eternal blessings, ఎటర్నల్గా ప్రతిదీ కూడా మనము ఆలోచన చేయాలి. కొంతమందికి బ్యాంకులో ఒక 1000 రూపాయలు, 2000, 3000, 4000, 1,00,000, 2 లక్షలు అట్లాగా ఉన్నాయనుకోండి. బ్యాంకుల్లో డబ్బులు ఉన్నాయా లేదా, ఎవడైనా ఎత్తుకుపోయాడా, లేకపోతే ఇంట్రెస్ట్ పడుతుందా లేదా అని చాలామంది చెక్ చేసుకుంటూ ఉంటారు. అది మంచిదే, తనిఖీ చేసుకోవచ్చు. కానీ ఆధ్యాత్మికమైన బ్యాంకులో మన డబ్బు ఎంత ఉంది అనేది ఎవరు చూసుకోరు. పరలోకంలో మనం ఎంత డబ్బు సంపాదించుకుంటున్నాము, ఈ లోకంలో ఉండగానే పరలోకాన్ని సంపాదించుకోవాలి. అంతేగాని చనిపోయిన తర్వాత పరలోకం సంపాదించుకోవాలంటే అది దొరికే పని కాదు. కాబట్టి మీ ధనము పరలోకంలో సమకూర్చుకోవడానికి ఇక్కడే కష్టపడాలి. ఇక్కడ ఉండేటువంటి బ్యాంకుల్లో మీ అమౌంట్ని చెక్ చేసుకున్నట్టుగా మరి మీ మీ పరలోకంలో మీకు ఒక అకౌంట్ దేవుడు ఇచ్చాడు మీరు రక్షింపబడినప్పుడు. అది ఎప్పుడు జీరో బ్యాలెన్స్లో ఉండకుండా మీరు పరలోకంలో సంపదను మీరు పొందవలసిన వారై ఉన్నారు. అది ఎప్పటికీ పెరుగుతూ ఉండాలి. ఎటర్నల్ బ్లెస్సింగ్స్, ఆ పరలోకపు ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా పెరుగుతూనే ఉండాలి. అది తెలుసుకోవాలి. అంతేగాని ఈ లోకంలో బ్యాంకుల్లో డబ్బు ఇంట్రెస్ట్లు పెరుగుతున్నాయి, డబ్బు పెరుగుతుంది, అలా ఆ విధానంలో ఆలోచన చేయకూడదు. మనం చేసే ఆలోచన మన పరలోకపు బ్యాంకులో, మన ఖాతాలో ఆ దైవికమైనటువంటి ఆ సంపద ఎంత సమకూర్చుకున్నా, మీరు స్పిరిచువల్గా అభివృద్ధి పొందుతున్నారనుకోండి, స్పిరిచువల్గా you are confident అనుకోండి, you are rich in the God అనమాట. సో ప్రజలందరినీ కూడా, అంటే విశ్వాసులందరినీ కూడా సంపన్నులు చేయాలని దేవుని ప్రణాళిక అయి ఉంది. ప్రభుత్వం వారు అనేకమైనటువంటి ప్రణాళిక పెడతారు. మన దేశంలో దారిద్ర్యం పోవాలి, ప్రజలందరూ కూడా బిలో పవర్టీ లైన్ కంటే పైకి రావాలి, వాళ్ళు రిచ్గా ఉండాలి అని ఏవో రకరకాల ప్రోగ్రామ్స్ గవర్నమెంట్ ప్రణాళికలు వేస్తూ ఉంటారు. అయితే దేవుడు పరలోక ధనాన్ని సంపాదించుకోవడానికి ప్రణాళికలు తన బిడ్డల కోసం వేస్తాడు. ఆ ప్రణాళికలో భాగంగా ఆస్తుల జాబితాను కూడా ఆయన ఇస్తున్నాడు. అవేంటో మనం ఒక్కొక్కటి చూద్దాం. 9 ఆస్తులు ఉంటాయి. ఒకటి, the richness of his goodness, అంటే ఆయన మంచితనం యొక్క ఐశ్వర్యములు. అంటే దేవుడు మంచివాడు, ఆయన మంచివాడు కనుక చెడ్డవారైనటువంటి మనలను క్రీస్తును సిలువ పైన వధించుట వలన మనల్ని కూడా మంచివారుగా, నీతిమంతులుగా చేయగలిగాడు. సో ఆయన మంచితనం బట్టి మనము ఐశ్వర్యాన్ని పొందగలుగుతున్నాం. ఆయన గుడ్ లుక్స్లో మనం ఉన్నాం కనుక మనము ధన్యులము. 2, రిచెస్ ఆఫ్ his glory, ఆయన మహిమ యొక్క ఐశ్వర్యములు మనకి ఇస్తున్నాడు. మీకు రోమా 9:5 చెప్తా ఉంటాను కదా, ఇక్కడ రోమా 9:23లో కూడా రిచెస్ ఆఫ్ his glory అని ఉంది. ఆ రోమా 9:5-9లో ఏముందంటే, క్రీస్తు యేసు రక్తము ద్వారా మీరు విమోచింపబడి నీతిమంతులుగా తీర్చబడ్డారని రాయబడి ఉంది. అంటే ఆ గ్లోరీ, మహిమ, నీతిమంతులుగా మార్చబడ్డం అంటే దేవుని మహిమను పొందడం. అంటే దేవుని మహిమను అందరూ పొందలేరు, అందరు క్రైస్తవులు కూడా పొందలేరు. ఆయన వచ్చినప్పుడు, మధ్యాకాశమునకు వచ్చినప్పుడు ఈ శరీరాన్ని వదిలి మహిమ శరీరంలోకి వెళ్ళిపోవడం అనేది ఇక్కడ ఉండేటువంటి విధానంలో, ఆ రాక పూర్వము, ప్రభు రాక పూర్వము మన జీవిత విధానంలో ఆయన వెంబడించే విధానము, విశ్వాసము, వీటి ద్వారా మనము దేవుని మహిమను మనం పొందగలుగుతాం. ఇది పరలోక ఐశ్వర్యం. 3, riches of wisdom and knowledge. మనకి బుద్ధిహీనుల వల్లే, బుద్ధి లేని కన్యకల వల్లే దేవుడు మనం చేయలేదు.
అలాగే ఈ బండ మీద కట్టినటువంటి ఇల్లులా చేశాడు కానీ ఇసుక మీద కట్టిన ఇల్లులా చేయలేదు. మనకు కొంత జ్ఞానం ఉంది, దైవికమైన జ్ఞానం. మన చర్చిలో వాళ్ళందరికీ కూడా దేవుడు పరిపూర్ణమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. అమాయకంగా డిసీట్ఫుల్గా అయిపోయే వాళ్ళు ఎవరు చాలా తక్కువ మంది ఉన్నారు. అందరూ కూడా richly wisdom in the Christ. ఆ విజ్డమ్ని కలిగి ఉండడం అనేది అదృష్టం. ఆ క్రీస్తు యేసును గూర్చినటువంటి జ్ఞానము మరియు వివేచన అదొక ఐశ్వర్యం. రోమా 11:33 అది మీకు ఇచ్చాడు దేవుడు. దేవునికి వందనాలు. క్రీస్తు యేసును గూర్చినటువంటి జ్ఞానం అందరికీ లేదు. పెద్ద పెద్ద పాస్టర్లు, బీటీహెచ్లు, ఎంటీహెచ్లు చదువుకున్న వాళ్ళు అన్న వాళ్ళకి కూడా లేవు. అలాంటి వాళ్ళే బోధకులే పెద్ద చదువులు చదువుకుని, థియాలజీ చదువుకుని బోధకులు 25 ఏళ్ళు సువార్తను ప్రకటించి చార్లెస్ టెంపుల్టన్ అలాంటి వాళ్ళు కూడా పడిపోయారని మీకు కొన్ని వర్తమానాల్లో చెప్పాను. అలా పడిపోకుండా ఉండేటువంటి జ్ఞానము వివేచన దేవుడు మనకి ఇచ్చినందుకు అదొక సంపద. మనం పడిపోయినా తిరిగి లేచే వారముగా దేవుడు మనల్ని చేస్తున్నందుకు దేవునికి అదొక సంపద. Fourth one, riches of liberality, అంటే ఉదారత్వం యొక్క ఐశ్వర్యములు. మన దేవుడు మన పట్ల కక్షగా లేడు, ఉదారంగా లేడు. మీరు మీ పాపముల బట్టి చావాలి, మీరు అపరాధములు బట్టి చనిపోవలసి ఉండగా దేవుడు మిమ్మలను క్రీస్తునందు బ్రతికించాడు. So God doesn't want to take revenge on us because of Jesus Christ is so liberal towards us. God loves us in fact. అది ఎందుకంటే అదొక ఆస్తి. దేవుడు మనల్ని ప్రేమించడము యేసు ద్వారా అనేది మనం సంపాదించుకొనగలిగాము. It's a wonderful blessing from the God. Riches of his grace, ఆయన కృప మన మీద ఉంది. ఎఫెసీ 1:7. కృప లేకుండా మనము, మీరు విశ్వాసం చేత కృప చేత మాత్రమే రక్షింపబడి ఉన్నారు. Riches of glory and inheritance, వారసత్వ మహిమ ఐశ్వర్యములు. అంటే దేవుడు తన మహిమను యేసుకిచ్చాడు, యేసు ద్వారా మనకిచ్చాడు. యేసు ప్రథమ సంతానం అయితే మనము ఆయన తర్వాత దేవునికి పుట్టినటువంటి సంతానంగా దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. వారసత్వం, తల్లిదండ్రుల ఆస్తి పిల్లలకు వెళ్ళాలి, వెళుతుంది. అదే విధముగా దేవుని పిల్లలుగా దేవుని యొక్క పరలోకపు ఆస్తిలో మనల్ని కూడా క్రీస్తు ద్వారా ఆయన మనల్ని ఆ వారసత్వంగా ఆ మహిమనిచ్చినందుకు దేవునికి వందనాలు. ఎఫెసీ 1:18. Riches the exceeding riches of his grace. ఆయన కృప యొక్క అత్యధిక ఐశ్వర్యములు. ఆయన కృపను ఎంత ఇస్తాడు అంటే it is limited limitless. ఇది లిమిటెడ్ అనుకోకూడదు మనం, అన్లిమిటెడ్. అంటే ఆయన కృప, అత్యధిక ఐశ్వర్యాలు ఎప్పుడు మన మీద, విశ్వాసుల మీద ఉంటాయి. దేవునికి వందనాలు. ఎఫెసీ 2:7. Unsearchable riches of Christ. ఆయన మనకిచ్చేటువంటి పరలోకపు సంపద, దాన్ని మనము సెర్చ్ చేయలేము, అంటే ఆలోచించలేము. దేవుని యొక్క తలంపులు మన తలంపులు వంటివి కావు. దేవుడు ఆయన యొక్క తెలివితేటల ముందు మన తెలివితేటలు వెర్రితనం లాంటిదని bible చెబుతుంది. అంటే ఆయన ఎంత అపారమైన ప్రేమ కలిగి ఉన్నాడో, తన ఏకైక కుమారుడైనటువంటి యేసును మన కొరకు శిలువ మీద బలియాగం చేస్తాడు. అలనాడు ఇస్సాకు బలియాగం చేయబడలేదు, కానీ యేసు ప్రభు బలియాగం అయిపోయాడు. అంటే ఆయన యొక్క కార్యాలు, ఆశ్చర్యకార్యములు, ఆయన యొక్క సంపద శోధింప శక్యము కానిది. Last one is the riches of the full assurance of understanding. అవగాహన యొక్క పూర్తి నిశ్చయత. అంటే మనకి యేసు ప్రభు గురించి మనకు పూర్తిగా మనకి జ్ఞానం వచ్చింది. ఆ జ్ఞానం ద్వారా యేసు ప్రభువుతో మనం సహవాసంలో ఉంటున్నాము. యేసు ప్రభునే మనము మన రక్షకుడిగా నమ్ముకుని ఆయన వచ్చే వరకు కూడా మనము నిరీక్షణ కలిగి ఉన్నాము. ఇవన్నీ కూడా మన పూర్తి నిశ్చయత. Moreover, even if you die, we will go to heaven అనేది మన యొక్క ఎటర్నల్ సెక్యూరిటీ, మనకి దేవుడు ఇచ్చినటువంటి ధన్యత. ఇవన్నీ అవగాహన అయ్యాయి కదా. దేవుడు మనకు అండర్స్టాండింగ్ చేస్తున్నాడు కదా. ఇంకా మీకు మేలైనటువంటి అవగాహన, మేలైనటువంటి నిశ్చయత మీకు దేవుడు ఇచ్చినందుకు వందనాలు. ఆయన వస్తాడు, పరలోకానికి తీసుకెళ్తాడు. 7 ఏండ్లు అక్కడ పెండ్లి విందు చేస్తాడు. 7 ఏండ్ల కింద శ్రమ ఉంటుంది. మనం ఆ శ్రమను లేకుండా దేవుడు మనల్ని పరలోకంలో దాచిపెడతాడు. దేవుని ఉగ్రత భూమి మీద ఉన్నప్పుడు మనకు సంతోషాన్ని ఇస్తాడు. తర్వాత విశ్వాసులతో భూమి మీదకి మనం వచ్చి 1000 ఏండ్ల పరిపాలన చేస్తాము. 1000 ఏండ్ల పరిపాలన తర్వాత మహిమ శరీరాలతో చేస్తాము. తర్వాత సాతాను విడుదల చేయబడుతుంది, దాన్ని సర్వనాశనం చేస్తాడు. నూతన యెరూషలేములోను, నూతన భూమి, నూతన ఆకాశంలోను మనము స్థిరముగా ఎప్పుడు కూడా యేసుతో పాటు మనం జీవిస్తాము, దేవునితో పాటు కూడా జీవిస్తాము. అక్కడ ఏడుపైనను పండ్లు కొరకటైనా ఉండదు. ఇవన్నీ అండర్స్టాండింగ్ పాయింట్స్, అవగాహన. ఇవన్నీ అందరికీ అవగాహన ఉండదు. మన ప్రభాకర్ చెప్తున్నాడు, మన వాక్యం చెప్పగానే డూమ్స్ డే క్లాక్ ప్రసంగం వినగానే మన సోదరుడు, చర్చిలో సోదరుడు, ఆయన 25 ఏళ్ళ నుంచి మన చర్చిలో ఉంటున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే గొప్ప సాక్ష్యం ఇచ్చాడు. అయ్యా, ఇటువంటి మెసేజ్లు మీ దగ్గర వినడం అనేది మా భాగ్యం. దేవుడు మీ ద్వారా మంచి మెసేజ్లు ఇచ్చేటువంటి అవకాశాన్ని మన సంఘం వరకే ఇచ్చాడు. మిగతా సంఘాల్లో అయ్యా ఇలాంటివి చెప్పరు అని బాధపడుతున్నాడు. So you We are very fortunate that Lord is making everything understanding. అసలు డూమ్స్ డే క్లాక్, డూమ్స్ డే క్లాక్లో అర్ధరాత్రి అవడానికి చాలా తక్కువ సమయం ఉంది, 89 సెకండ్లు ఉంది. ఇట్లాగే ఈ డిస్కషన్ చేసుకుంటున్నామంటే ప్రభు దరిదాపుల్లో ఉన్నాడు. అంజూరపు చెట్టు పెరిగి పెద్దదై అది పక్వానికి వచ్చి పండ్లు కాస్తంటే, అంటే ఇశ్రాయేలు దేశం అభివృద్ధిలోకి వచ్చి గొప్ప దేశముగా అయినట్టు అయ్యేటప్పటికి ప్రభు రాకడ సమీపంగా ఉంది, వసంతకాలం వచ్చింది. It is understanding, అర్థం చేసుకోవడమే. ఇప్పుడు మీ ఈ తరము గతించదు అంటే అప్పుడు 1948వ సంవత్సరంలో మే 1న దానికి స్వాతంత్రం వచ్చింది ఇజ్రాయెల్ దేశానికి. అప్పటి నుంచి 70 సంవత్సరాలు లెక్క పెట్టుకోమంటున్నాడు. అంటే ఖచ్చితంగా అలా చేస్తాడా లేదా అనేది ఆయన ఇష్టం. అది కాలములు, సీజన్స్, అదేవిధంగా సమయాలు ఆయన అధీనంలో ఉన్నాయి. కాబట్టి మనం అది క్వశ్చన్ చేయకూడదు. కానీ but we should be prepared. ఇదంతా కూడా a clear understanding of the word of God. అది దేవుడు మనకి ఇచ్చాడు. వందనాలు. మరి మీరు ఏ ఐశ్వర్యాన్ని నమ్ముకుంటున్నారు? ఏ లోకంలో ఉండేటువంటి ఐశ్వర్యాన్ని నమ్ముతున్నారా? అనిశ్చితమైనటువంటి నా ఐశ్వర్యము మీరు కావాలని కోరుకుంటున్నారా? అపారమైనటువంటి సంపదను దేవుడు మీకు జ్ఞానం ఇచ్చాడు, మెలకువ ఇచ్చాడు, నిరీక్షణ ఇచ్చాడు. మనం ఈ లోకంలో టెంపరరీ సిటిజన్స్, పరలోకంలోకి మనం వెళ్ళిపోతాము. అలాంటి అవగాహన మీలో ఉన్నది అంటే that is more than the 100 crores, 1000 crores of money in the banks. కనుక మన పరలోకములో మన బ్యాంకులో డబ్బులు బాగా పెరిగేలాగా మనము ఆయన యొక్క సాక్షులుగా ఆయన వాక్యాన్ని మన జీవితం ద్వారా ప్రతిబింబించే విధముగా, అందరూ వెళ్ళి సువార్త చెప్పలేరు కానీ బట్ సాక్షి జీవితం కలిగి ఉండవచ్చును. యేసు బిడ్డలుగా మనం సాక్ష్యాన్ని జీవించి దేవుని మహింపరచాలి. God bless you all.